Hey guys, welcome back to my channel Suchi Secrets. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే ఫుడ్ చూపిస్తున్నా అనుకున్నారా?
మమ్మీ వెళ్ళిపోతుంది, నువ్వు ఒక్కదానివే ఇక్కడ, అమ్మమ్మ దగ్గరే నువ్వు, మమ్మీ డాడీ వెళ్ళిపోతురు. ఎట్లా ఎట్లా
అట్టనే.
ఉంటావా ఒక్కదాని మమ్మీ లేకుండా?
ఉంటా.
ఉండవా? నీ వస్తావా? ఉండవా? నీ వస్తావా మరి మమ్మీతోనే? వస్తావా నానా?
వస్తా.
పోదామా? వస్తా, పోదామా?
పోదాం.
వీడియో తీయొద్దా?
నో నో.
ఇప్పుడాను
అదో
బాగైంది బాగింది బాగింది.
Same same.
Same same పాపి సేమ్ అంట.
సో అది అనమాట, నేను ఇండియా నుంచి యూకేకి రిటర్న్ అయ్యే టైం వచ్చేసింది. సో మమ్మీ ఇంకా నాకు ఇష్టమైన ఫుడ్ కానీ లైక్ స్పెషల్స్ ఏమన్నా ఉంటే అలా ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో the worst part ఇంకా లైక్ వెళ్ళిపోవాలని అంటేనే చాలా బాధగా ఉంది, బట్ తప్పదు ఇంకా వెళ్ళాలి కదా. ఇప్పటికే మేము వచ్చి హాలిడేస్ లైక్ ఫోర్ మంత్స్ తీసుకున్నాము, literally four months, which is too long I know.
డాడీకి పెట్టు అట, డాడీకి పెట్టు. ఇంకా చూడు, డాడీకి పెట్టు అట. పెట్టు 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 పెట్టు. చూడు, డాడీకి పెట్టు, డాడీకి పెట్టు. లే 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 లే.
మా మమ్మీ భక్షాల మాయలు ఇది రగ్గొట్టే.
నేను అవి ఒత్తుల కింద చూడు కింద వేసినావు వాడని ఎట్లా అన్నా.
ఎప్పుడు ఒప్పుకోకు తప్పు నీదని.
నాదేలే తప్పు. ఆడ మీ నాయనమ్మ ఉంది కాబట్టి ఆడ మీ నాయనమ్మ లేకుంటే మరి తీసుకొని వచ్చేదాన్ని.
పోయే రోజు చేసి తీసుకోపోయేదాన్ని కదా మమ్మీ.
పోయే రోజు కానీ చేస్తా, పోయేదాకా తిను.
ఎందుకు మరి అంత పని నీకు?
తిను తిను, మళ్ళీ అప్పుడు ఈ బచ్చాలు నీకు పోయే రోజు కానీ చేస్తా.
సో అదే అనమాట, this is my favourite dish. అసలు భక్షాలు అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా భక్షాలు అనేది మ్యాండేటరీ. ఈవెన్ దో ఫెక్ష ఫెస్టివల్స్కి గ్యాప్ వచ్చినా కానీ మమ్మీ భక్షాలు చేసి పెడుతుండే నాకు. Like this my favourite. And ఇంకా లైక్ నేను ఒక్క రోజులోనే ఇన్ని తినలేదు గాయస్, లిటరల్లీ. లైక్ ఇది ఒక టూ డేస్ వీడియో అనుకోండి, ఫుడ్ మాత్రం టూ డేస్ వీడియోస్.
దోశ అవన్నీ ఇంకా ఇష్టమైనవి అన్నీ పెడుతుంది మమ్మీ. అండ్ యా, మీ అందరికీ తెలుసు, లైక్ నేను బేబీని ఇండియాలోనే వదిలేసి, అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసి UK వెళ్తున్నాను. ఇంకా ఆ బాధలో నేను అసలు లైక్ ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి సరిగ్గా ఫుడ్ కానీ లేదా నిద్ర పట్టడం కానీ ఇవన్నీ చాలా రేర్ అయిపోయినాయి నాకు. ఈ ఇది ఆలోచించుకుంటూ ఈ క్యూట్ అండ్ స్వీట్ చిట్టి తల్లిని వదిలేసి పెట్టిపోవాలని అంటే I know it's hard, but తప్పట్లేదు. నేను ఎక్స్ప్లెయిన్ చేసే సిచ్యువేషన్లో కూడా లేను. ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు అర్థం చేసుకుంటారని కూడా నాకు తెలీదు. ఎందుకనంటే ఫస్ట్ మీరు అపార్థం చేసుకోవడంలోనే ఉంటారు, I know. ఇంక అందుకే నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయదలుచుకోలేదు. సో ఇక్కడ ప్యాకింగ్ అనేది జరుగుతుంది. Like my daddy's helping me in packing. మొత్తం తనే ప్యాక్ చేసేస్తున్నారు. మా డాడీ ప్యాక్ చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. లైక్ ఫోల్డ్ చేసి బ్యాగ్లో పెట్టేయడం, is expert in that. ప్రతిదీ ఇంట్లో ఎవరైనా ఊరికి వెళ్తున్నారంటే he is the one who packs the luggage.
అగరబత్తీలు మనకా?
ఇక ఈ తెచ్చిన అగరబత్తులు మనకి.
అగరబత్తులు అన్న ఒక ప్యాకెట్ తెచ్చిండు, అవి నాకు.
ఇంతకుముందు తెచ్చేటివి లేవు ఆడ, ఇవి తెచ్చుకొచ్చిన అందుకని.
ఈ ఎవరికి?
నాకు.
ఇది కానీ నీకే కదా?
ఉమ్,
ఉన్నా.
ఈ నూనె ఇట్లా నీకే.
ఉమ్, ఆ,
కొబ్బరి నూనె తెచ్చుకున్నావా? ఇదేనా?
నూనె నూనె తీసుకోమని
ఉమ్.
తీసుకోమని ఇస్తారా?
ఇంకేది?
మనకు తెచ్చిన నేను దాంట్లో చూడుతున్నాను.
బుజ్జి,
సర్లే, ఉంటే
ఆ?
నూనె తీసుకోమని ఇస్తారా?
ఉండని లేదు.
ఆ, తీసుకోమని ఇస్తారు.
బెల్లం నీకేనా?
మనకు
హలో, మర్తి మర్తి నేను లేచిన అట్లా
ఇస్రే ఇస్రే
ప్రైవేట్ పను
పోతున్నా అందుకే. ఒరేయ్ డబ్బడా
<laughs>
ఏది మాట్లాడు ఒకసారి.
అది ఒకటి కావద్దు మాట నీకు.
ఇంకోటి ఎందుకు?
మే ఈ బ్యాగ్ ఎవరిది?
అది కూడా పెట్టుకోవాలి.
మందే
మంది
అది కొన్నది ఇందాకే, ఇందాకే కొన్నది డిమార్ట్లో.
ఇదా?
మంది తేతే అంట డాడీ చూడు.
నేను పోయినా
పిచ్చి కొన్నది ఇందాక.
ఎందుకమ్మా అది?
వాష్ బ్యాగ్.
దాంట్లో అవి వేసుకోవాలి, క్రీములు సోపులు.
ఎన్ని కొంటామమ్మా ఆడ అన్ని పెట్టుకొని
ఆడ ఆడి ఈడ ఈడ
అన్నీ కొంటుంటావు.
ఇంకా
ఇదమ్మా ఇది
బిల్లు పదివేల కంటే కొంచెం ఒక రూపాయి తక్కువైందని చెప్పి ఇది కొన్నది నాలుగు వందలు పెట్టి.
వరలక్ష్మి గారు, మీ మీ బర్త్డే గురించి ఒకసారి రెండు ముఖ్య సందేశం చెప్పండి మాకు.
మా నాయన అడుగు చెప్తాను.
కొండారెడ్డి గారు లైన్లో ఉన్నారా? హలో కొండారెడ్డి గారు లైన్లో ఉన్నారా?
మమ్మీ Happy birthday.
మీ బిడ్డ బర్త్డే మీరు గత జన్మ గతంలో ఎలా చేసుకునేవారు చెప్పండి ఒకసారి విశదీకరించండి.
ఎంత
కొండారెడ్డి గారు వినిపిస్తుందా?
నిజంగా చేసినావా?
వస్తలేదేంది? కనిపిస్తు ఎంతుందిరా?
One last time oil massage with mummy's hand. Like ఇంకా నేను రేపు మార్నింగ్ నాకు ఫ్లైట్ అనమాట. నో నో రేపు మార్నింగ్ కాదు, రేపు నైట్ నాకు ఫ్లైట్. ఇంకా మమ్మీతోనే ఈరోజు ఆయిల్ పెట్టించుకున్నా. I know నేను ఒక్కసారి ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా అంటే ఆయిల్ పెట్టడం చాలా రేర్. నేను అసలు నా జుట్టుని గాలికి వదిలేస్తా, అస్సలు పట్టించుకోను. ఇంట్లో ఉన్నంత వరకే, మమ్మీ ఇలా కేర్ తీసుకున్నంత వరకే. తర్వాత I just leave my hair like what not.
ఏందిరా
స్వీటీ
స్వీటీ? నేను స్వీటీ నీకు మమ్మీ అనాలి. మమ్మీ, అమ్మ,
మామ, అత్త, తాత,
సైకో దాన్ని తిరిగేస్తున్నావు ఏందిరా?
తాత, అత్త, తాత, అత్త, మామ.
ఆత ఆత.
And finally the day has arrived. ఇంకా నా లోపల ఉన్నాయి నేనేం చెప్పుకోలేకపోతున్నా. బై the way మా మమ్మీ బర్త్డే ఆ రోజు, విష్ హర్. లైక్ నేను ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేస్తున్నా నాకు తెలుసు, బట్ ఈవెన్ దో విష్ చేయండి మా మమ్మీని. మా మమ్మీ బర్త్డే రోజు నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది, which is too sad. ఇంకా మార్నింగ్ యాక్చువల్లీ నాకు నైట్ టూకి ఫ్లైట్ అనమాట. మార్నింగ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాను. లైక్ సురేష్ లగేజ్ అండ్ సురేష్ అక్కడే ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి లైక్ ఎయిర్పోర్ట్ కూడా దగ్గరే, అందరం అక్కడి నుంచి వెళ్దామని అనుకున్నాము. ఇంకా మమ్మీ మార్నింగ్ నేను ఇంకా వెళ్ళిపోతున్నా అని మళ్ళీ ఎప్పుడో వస్తా కాబట్టి she is doing all the stuff.
నానమ్మకి.
అప్పటికే I was out of control అనమాట. నాతో నవ్వట్లేదు, లైక్ చాలా ఏడుపు వచ్చేస్తుంది. మా డాడీ లోపలికి వెళ్ళారు చూసారా, లైక్ హీస్ క్రయింగ్ there. ఇంకా నా ముందు ఏడుస్తా, ఇంకా నేను ఎక్కడ ఏడుస్తాను అని చెప్పేసి డాడీ లోపలికి వెళ్ళి ఏడుస్తున్నాడు. నాకు అసలు అవ్వట్లేదు. లిటరలీ ఫోర్ మంత్స్ ఉండి ఒక్కసారి వెళ్ళిపోవాలని అంటే కూడా, అండ్ that ఇంకొకటి పాపను వదిలేసిపోవడం చాలా అంటే చాలా బాధగా అనిపించింది.
మా నానమ్మ కూడా అసలు తీసుకోలేకపోయింది. Like she likes me so much. తనకు కూడా ఇంకా నేను వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపించి చాలా ఏడ్చేసింది తను. ఈవెన్ ఎయిర్పోర్ట్కి రాలేదు తను, ఎందుకంటే నేను వెళ్ళిపోతున్నా అని తెలిసే టూ త్రీ డేస్ నుంచి ఒకటే ఏడుస్తుంది. ఎయిర్పోర్ట్కి వస్తే ఇంకా అస్సలే ఉండలేను చూసుకుంటూ అని చెప్పేసి మమ్మీ కూడా ఏమొద్దని చెప్పింది ఇక. తను ఎయిర్పోర్ట్కి కూడా రాలేదు లిటరలీ. సో నేను బ్యాగ్స్ తీసుకొని మొత్తం ఇక అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. లైక్ ఇది వదిన వాళ్ళ ఇల్లు అనమాట. అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి వదిన వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇంకా సురేష్ లగేజ్ అప్పటి వరకు అసలు ప్యాక్ చేసుకోలేదు, because bags అన్నీ మా ఇంట్లో ఉన్నాయి, లగేజ్ మొత్తం ఇక్కడ ఉంది. ఇంకా బ్యాగ్స్ తీసుకొని వచ్చా, ప్యాక్ చేసేసుకున్నాడు.
వేడిగున్నామమ్మ వాళ్ళు, వేడిగుందమ్మ వాళ్ళు. నీకు నా జుట్టు పెట్టనా? ఇగో నీ జుట్టు, నా జుట్టు పెడతా నీకు. బూ బాగుందిరో. అమ్మో
ఏంటి నాని బావా?
సో సో యాక్చువల్లీ అందరం ఇక్కడ ఇక్కడికే వచ్చారనమాట. లైక్ ఇక్కడ నుంచే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా అత్తయ్య అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు వదిన వాళ్ళ ఇంట్లోనే. అందరూ అని అంటే ఏదో హడావిడి అయితే లేదు, జస్ట్ ఇంట్లో వరకే, అమ్మ వాళ్ళు మేము అంతే. This T shirt is like నాకు చాలా ఇష్టం, ఎందుకనంటే నేను రణీత ఫుట్ ప్రింట్స్తోని చేయించుకున్నా కాబట్టి. సో ఈ టీషర్ట్ నేను వేసుకున్నాను ఆ రోజు, వెళ్ళే రోజు అదే వేసుకోవాలని వేసుకున్నాను.
సురేష్ బాబు,
సురేష్ బాబు
దిలీప్ అన్న
వీడు యాంగిల్ చూడరా నాయనా రే.
<laughs>
మీరు వెళ్ళరా ఇంకా?
ఏంటి?
మీరు వెళ్ళరా ఇంకా? లెవెన్ ఫార్టీ అవుతుంది.
ఎయిర్పోర్ట్కి వచ్చేంత వరకు ఎయిర్పోర్ట్లో వీడియోస్ తీయలేదు, ఎందుకనంటే you guys all no, నేను చెప్పాను కదా పాపను వదిలేసిపోతున్నా అని. ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా. సో మేమందరం అదే ట్రాన్స్లో ఉన్నాము. లిటరలీ నేనైతే అసలు ఇంకా రెడీ అవుతున్న టైం దగ్గర పడుతుంది అన్న కొద్దీ ఇంకా I was out of control. నేను ఇంకా నేను అసలు ఆ ఫీలింగ్ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. మేము లోపలికి వెళ్ళేటప్పుడు రణీత వాజ్ స్లీపింగ్. ఇంకా అట్లనే వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళాక లగేజ్ చెక్ ఇన్కి ఇచ్చేసి మొత్తం అయిపోయాక మళ్ళీ అక్కడ పర్మిషన్ అడిగి బయటికి వచ్చి దాన్ని చూసేసి వెళ్తున్నాం అనమాట మేము. అప్పుడు లేచింది, లేచి మమ్మల్ని చూసింది. బట్ she didn't recognise ఏమవుతుందో ఎక్కడికి వెళ్తున్నాం అనేది తను గుర్తుపట్టలేకపోయింది. ఫుల్ నిద్రలో ఉంది కాబట్టి she was like thinking అనమాట. మళ్ళీ ఏమంటే పడుకుండిపోయింది.
ఫుడ్ కూడా మేము ఎమిరేట్స్ ఫ్లైట్లో వచ్చాము. Food was ultimate. Food అయితే చాలా బాగుంది. బట్ మాకు మార్నింగ్ మేము ఇద్దరం, ఈవెన్ నేనైనా సురేష్ అయినా, we were like తనను వదిలేసి వచ్చేస్తున్నాం అన్న బాధే మాకు ఎక్కువ అయిపోయింది. ఫుడ్ కూడా మేము సరిగ్గా తినలేదు. అందుకని చెప్పేసి మార్నింగ్ లైక్ బ్రేక్ఫాస్ట్ ఆ ఫ్లైట్లో సరిగ్గా చేయలేదు. అండ్ మేము మాకు Emirates Hyderabad to Dubai, Dubai to London ఉండే. సో దుబాయ్లో వెయిట్ చేసాము. దుబాయ్లో సెక్యూరిటీ చెక్ మామూలుగా లేదు చూడండి. ప్రతి ఒక్కటి చాలాసేపు అబ్జర్వ్ చేస్తున్నారు, ఘోరంగా చెక్ చేస్తున్నారు. ప్రతి ఒక్క దగ్గర లైక్ ఎయిర్పోర్ట్లోనే ఒక్కొక్క పాయింట్ దగ్గర కొద్ది కొద్దిసేపు ఆపి చెక్ చేస్తున్నారు actually. So look at our faces, మా ఫేసెస్లో చాలా ఈజీగా తెలిసిపోతుంది. నేనన్నా కొద్దిసేపు ధైర్యంగా ఉన్నాను ప్లేన్లో, but Suresh was not like that. తనైతే చాలా అంటే చాలా బాధపడుతుండే పాపం. నేను కొద్దిగా ధైర్యం చేసుకొని నేనే ఎక్కువ ఏడుస్తాను అనుకున్నా, బట్ not me. సురేషే చాలా ఎమోషనల్ అయిపోయినాడు. చాలా అంటే చాలా గుర్తు చేసుకుంటున్నాడు రణహితని. నేనే ఇంకా ధైర్యం చెప్తున్నా, ఏం కాదులే, ఇంకా తన కోసమే కదా, తొందరగా వచ్చేస్తుంది, లేకుంటే మనమే తొందరగా వెళ్ళిపోదాము, తీసుకొచ్చేసుకుందాము అన్నట్లుగా. అండ్ గాయస్, మీరు అందరూ అడగొచ్చు ఎందుకు మరి బేబీని అంత బాధపడుతూ వదిలేసి వెళ్తున్నారు అని. I can't explain the situation. Maybe మీ అందరికీ క్లారిటీ కావాలి, లేకుంటే మీ సిచ్యువేషన్స్ కూడా అలా ఉన్నాయి అని మీరు ఎవరైనా నాకు కామెంట్ చేస్తే I can do a other video why I left my baby in India అని. సో ఇంకా ఫ్లైట్లో నేను కొద్దిగా డైవర్ట్ అవ్వడానికి ఈ బుక్ చదువుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. బుక్ అయితే చాలా బాగుంది యాక్చువల్లీ. ఇంకా సెకండ్ టైం దుబాయ్లో ఫ్లైట్ ఎక్కినప్పుడు మాకు ఇంకా లంచ్ ఉండే అనమాట. మేము మార్నింగ్ ఫ్లైట్లో తినలేదు, నైట్ నెక్ ముందు రోజు ఇంకా సరిగ్గా ఫుడ్ తినలేదు. ఇంకా అందుకని చెప్పేసి కనీసం అట్లీస్ట్ లంచ్ అన్న కొద్దిగా ఓకే చేద్దాం అన్నట్లుగా. బట్ ఎమిరేట్స్ ఫ్లైట్లో ఫుడ్ మాత్రం లైక్ చాలా బాగుంది. We can choose actually. Flight book చేసుకునేటప్పుడు మీల్స్లో హిందూ నాన్ వెజ్జా వెజ్జా అని ఉంటుంది. We can choose. మేము చూస్ చేసుకున్నాము అప్పుడు నాన్ వెజ్ అని చెప్పేసి. సో వాళ్ళు మన చాయిస్ తీసుకొచ్చి ఇచ్చిపోయారు.
That's why I
Thank you.
ఇది.
So again మళ్ళీ సురేష్ ఇంకోసారి లైక్ కొద్ది కొద్దిసేపు మంచిగా ఉంటున్నాడు, కొద్ది కొద్దిసేపు హీస్ గెటింగ్ ఎమోషనల్. లైక్ ఊరికూరికే గుర్తొస్తుంది తనకి Ranhita. So we can do anything, but నేను ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నా నేను కూడా తనకి ధైర్యం చెప్పడం తప్ప. ఇంకా తన videos, birthday videos, actually pen drive hard disk తీసుకొచ్చుకున్నాము photographer నుంచి. ఇంకా ల్యాప్టాప్లో అవి వేసుకొని తననే చూసుకుంటూ తన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అవి చూసుకుంటూ ఇంకా టైంపాస్ చేసాము ఫ్లైట్లో డైవర్ట్ చేసుకోవడం కోసం. And the most sad thing ఏంటంటే మాకు ముందే చాలా అప్సెట్గా ఉన్నాం రా దేవుడా అని అంటే I lost my cabin bag. Like నేను ఎక్కడో పోగొట్టుకోలేదు, అది నేను వాళ్ళు నాకు చెక్ ఇన్ దగ్గర క్యాబిన్ బ్యాగ్ కూడా ఇచ్చేయండి అని అంటే నేను ఎందుకు లేరా దేవుడా ఊరికే మోసుకుపోవడం ఇచ్చేస్తే అయిపోతుందిగా అని ఇచ్చేసాను. నా దరిద్రం కాకపోతే I lost it. వాళ్ళు ఎవరో మిస్ప్లేస్ అయిపోయినట్టుంది, ఎవరో తీసుకెళ్ళిపోయారేమో వాళ్ళ బ్యాగ్ అనుకుని అని చెప్పారు. ఈ వీడియో నేను నే యూకేకి రీచ్ అయినాక ఒక టూ వీక్స్కి చేస్తున్నా. స్టిల్ నా బ్యాగ్ నా దగ్గరికి రాలేదు గాయస్. లైక్ నాకు ఎమిరేట్స్ ఫ్లైట్ మీద మామూలుగా కోపం రాలేదు. నాకు కంపెన్సేషన్ అనేది లేదు, నా బ్యాగ్ నాకు వచ్చింది లేదు. ఆ బ్యాగ్లో అన్నీ కొత్త కొత్త డ్రెస్సెస్ ఉన్నాయి, స్టిచ్ చేయించుకునే అవి కూడా లైక్ కొన్నవి అని అన్నా నేను అంత బాధపడకపోతుండే. అవన్నీ దగ్గరుండి స్టిచ్ చేయించుకున్న డ్రెస్సెస్ అనమాట. అండ్ రన్హిత ట్రెడ్స్ అని నా పేజ్లో నుంచి ఇద్దరు కస్టమర్స్ ఆర్డర్ చేసుకున్న డ్రెస్సెస్ కూడా ఉన్నాయి అందులో. ఇక్కడి నుంచి చాలా అంటే చాలా బాధ, కోపం అన్నీ వస్తున్నాయి. చాలా ప్రతిరోజు కాల్ చేసిన వాళ్ళకి కంప్లైంట్ రేజ్ చేస్తున్నా, but there is no use. Still I'm trying. It's been like two weeks. Okay, hope for the best. నేను ఇంకా బ్యాగేజ్ కోసం వెతుక్కుంటున్నా, వచ్చిందా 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 అని ఇక్కడ actually. So this is our journey went. మీకేమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా క్లారిటీ కావాలన్నా కామెంట్ చేయండి. I will share with you guys.